ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త ఐడియాతో వచ్చారు. అదేంటంటే, రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి అత్యంత ఘోరంగా ఉంది, వాటిని అవుట్సోర్సింగ్కి ఇచ్చి బాగు చేయిస్తాను, అందుకోసం టోల్ గేట్లు పెట్టి ఫీజులు కూడా వసూలు చేస్తాము అని. ఈ అంశంతో పాటు మరొక మూడు అంశాల గురించి వాళ్ళు మాట్లాడదాం. రెండో అంశం, వివేకానంద రెడ్డి హత్య కేసు దాదాపుగా ముందుకు సాగడం లేదు అని చెప్పి చాలా కాలం నుంచి చాలామంది అనుకుంటున్నారు. ఇప్పుడు తాజాగా ఈ కేసులో ఒక పరిణామం జరిగింది, దాని గురించి వివరిస్తాను. ఇక మూడో అంశం, గతంలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు పారిశ్రామికవేత్తలు రాష్ట్రానికి వస్తే వాళ్ళని బెదిరించటం, మాకు వాటాలు కావాలి అని చెప్పి అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు డిమాండ్ చేయటం, ఇట్లాంటివి తరచుగా జరగడం వల్ల పరిశ్రమలు రాష్ట్రానికి రాకుండా పోయినాయి అనేటువంటి విమర్శ మనకు తెలుసు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా అదే పరిస్థితి ఉన్నది అని ఒక తాజా పరిణామాన్ని బట్టి తెలుస్తోంది. ఆ వివరాల్లో కూడా వెళదాం. ఇక నాలుగో అంశం, అమెరికాలో చదువుకునేటువంటి అంతర్జాతీయ విద్యార్థుల్లో ఎక్కువ మంది భారతదేశం నుంచే వెళుతున్నారు. నంబర్ వన్ స్థానానికి భారతదేశం చేరుకుంది. గతంలో చైనా ఉండేది. ఆ భారతదేశంలో కూడా మళ్ళీ తెలుగు విద్యార్థులు నంబర్ వన్ స్థానంలో ఉన్నారు అమెరికాకి వెళ్ళి చదువుకునే వాళ్ళలో. ఆ వివరాలు కూడా తెలుసుకుందాం. మొదటి అంశం, చంద్రబాబు నాయుడు గారి కొత్త ఐడియా. ఏమిటి ఐడియా అంటే, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ హయాంలో రోడ్లు అధ్వానంగా తయారైనవి అని అందరూ ఒప్పుకుంటారు. దానికి కారణం ఏంటంటే, రోడ్ల రిపేర్కి కానీ లేకపోతే కొత్త రోడ్లు వేయడానికి కానీ ఒక్క పైసా కూడా ఆ ప్రభుత్వం ఖర్చు చేయలేదు. ఎందుకంటే ఆ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఇప్పుడు కూడా దాదాపుగా అదే పరిస్థితి. ఈ ప్రభుత్వం దగ్గర కూడా డబ్బులు లేవు. ఎందుకంటే వీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో సమానంగా రకరకాల ఉచితాలు అందిస్తున్నారు జనానికి. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త ఐడియాతో వచ్చారు. ఏమిటి ఐడియా? రాష్ట్రంలో రోడ్లన్నింటినీ కూడా రిపేర్ చేయడానికి, మెయింటైన్ చేయడానికి అవుట్సోర్సింగ్ ఏజెన్సీలను పెడతాం. అంటే ఆ బాధ్యతని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాం. దానికి బదులుగా ప్రైవేటు వాళ్ళు టోల్ వసూలు చేసుకుంటారు. అప్పుడు రోడ్లు బ్రహ్మాండంగా ఉంటాయి, తళతళ మెరుస్తాయి. ఎందుకంటే నేషనల్ హైవేస్లో ఈ ప్రయోగం సక్సెస్ అయింది. అది నిజమే, నేషనల్ హైవేస్లో రోడ్లు చాలా బాగుంటాయి, మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది. కారణం ఏంటి? అవన్నీ కూడా ప్రైవేటైజ్ చేయటం, టోల్స్ వసూలు చేయటం. ఇది కొత్త ఐడియా చంద్రబాబు నాయుడు గారిది అన్నాను, కానీ యాక్చువల్గా కొత్త ఐడియా కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి ఐడియాలన్నీ తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యకాలంలో చాలా వేసేవాడు. ఈ మధ్యకాలంలో వదిలేశాడు. ఎందుకంటే వీటి వల్ల ప్రజల్లో చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుందనే భయంతో. మళ్ళీ ఇప్పుడు ఈ అంశాన్ని పైకి తీశాడు. నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ ఈ ప్రస్తావన చేశాడు. ఏమన్నాడంటే ఆయన, ఇప్పుడు రోడ్లు బాగు చేయాలంటే డబ్బులు లేవు, అందువల్ల కొత్త ఐడియాతోటి, అవుట్ ఆఫ్ the box ఐడియాతోటి మనం రావాలి. ఏమిటి out of the box idea అంటే, అవుట్సోర్సింగ్కి ఇవ్వటం, రోడ్ల రిపేరు, రోడ్ల మెయింటెనెన్స్. దీనికి పైలట్ ప్రాజెక్టుగా ఉభయ గోదావరి జిల్లాల్లో మొదలు పెడతామని చెప్పి అనుకుంటున్నాం. ఎమ్మెల్యేలందరూ కూడా ప్రజలను ఒప్పిస్తే మనం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టవచ్చు అని అంటే ఎమ్మెల్యేలు కూడా ఇది బ్రహ్మాండం అని చెప్పి అన్నారట. అంటే చంద్రబాబు నాయుడు గారిని సంతోషపెట్టడానికి ఎమ్మెల్యేలు ఎప్పుడూ కూడా ఆయన ఏం చెప్తే దానికి ఎస్ అంటారు, అందులో సందేహం లేదు. అయితే ఎమ్మెల్యేలకు కూడా తెలుసు దీనివల్ల ప్రజల్లో వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంది అనే భయం ఉంది వాళ్ళకి. ఇక్కడ అసలు క్వశ్చన్ ఏంటంటే రోడ్లు బాగా ఉండాలి, రోడ్లు బాగా లేకపోతే పారిశ్రామికవేత్తలు కూడా రారు, రోడ్లు బాగా లేకపోతే రాష్ట్రంలో economic యాక్టివిటీ పెరగదు. ఇదంతా నిజమే. అయితే ఇప్పటికే రకరకాల రూపాల్లో రోడ్ల కోసం, రోడ్ల నిర్మాణం కోసం, రోడ్ల మెయింటెనెన్స్ కోసం పన్నులు వేసి జనం దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. చాలా రకరకాలుగా బాగుతున్నారు జనాన్ని. అసలు యాక్చువల్గా మీరు వెహికల్ కొంటే రోడ్ ట్యాక్స్ అనేది ఉంటుంది. కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రతి ఏటా కూడా రోడ్డు ట్యాక్స్ పేరుతోటి ప్రజలు పన్ను కడుతున్నారు గవర్నమెంట్కి. ఆ డబ్బంతా ఏమవుతుంది? అది కాకుండా ఈవెన్ పెట్రోల్ డీజిల్కి కూడా వన్ పర్సెంట్ ఏమో సెస్ ఉన్నది రోడ్ల మెయింటెనెన్స్ రిపేరు కోసం. మరి ప్రజల దగ్గర నుంచి అన్ని రకాలుగా పన్నుల రూపేణా డబ్బులు వసూలు చేసి వాటినేమో నిరర్ధక పన్నుల మీద ఖర్చు పెట్టి ఉచితాల మీద వ్యయం చేసి చివరికి యాక్చువల్గా అసలు పనులు చేయాలంటే డబ్బులు లేవు, మళ్ళీ మీ మీద పన్నులు వేస్తాం అని అనడం ఎంతవరకు భావ్యం అనే ప్రశ్న వస్తుంది. ఇరవై ఇరవై ఐదు జనవరి కల్లా దేశంలో మరే రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో రోడ్లను నేను తయారు చేస్తాను. జనవరిలో సంక్రాంతికి చాలామంది బయట రాష్ట్రాల నుంచి ఏపీకి వస్తారు, లేక ఏపీలో కూడా నగరాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఊళ్ళ ఊళ్ళకి వెళ్తారు. వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా ఈ రోడ్లను చూసి ఎంత అద్భుతంగా ఉన్నాయని చెప్పి అనుకోవాలి అని కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు నిన్న. బాగానే ఉంది ఇదంతా. అటువంటి రోడ్లు కావాలని చెప్పి అందరూ కోరుకుంటారు. అయితే ఇట్లా ఆల్రెడీ అనేక రకాలుగా ప్రజల మీద పన్నులు వేసి పీడించి డబ్బులు తీసుకొని వాటినేమో వృధా వ్యయం చేసి దుర్వినియోగం చేసి లేకపోతే ఉచితాల పేరుతోటి పంపిణీ చేసి ఇప్పుడేమో మీకు రోడ్లు కావాలా అయితే ట్యాక్సులు కట్టండి, మీకు ఆసుపత్రులు కావాలా అయితే ట్యాక్సులు కట్టండి, మీకు స్కూల్స్ కావాలా అయితే ప్రత్యేకంగా పన్నులు పే చేయండి అని అనడం ఎంతవరకు కరెక్ట్? ఇక్కడ ఒక మాట చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అదేంటంటే ఈ టోల్ అనేది గ్రామాల నుంచి మండల హెడ్ క్వార్టర్స్కి ఉండదు, ఓన్లీ మండలాల అవతలకు వెళ్తేనే ఈ ట్యాక్స్ ఉంటుంది, ఈ టోల్ ఉంటుంది అని. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికే అనేక రకాలుగా మధ్యతరగతి ఈ పన్నుల బాధ తాళలేక నలిగిపోతోంది. వచ్చిన ఆదాయంలో సగం పైగానే రకరకాల పన్నుల రూపేణా వెళ్ళిపోతుంది ప్రభుత్వానికి. అది కాకుండా ఇప్పుడు మళ్ళీ అదనంగా మీకు ఏ సౌకర్యం కావాలన్నా, కనీస అవసరమైనటువంటి రోడ్లు కావాలన్నా కూడా మళ్ళీ ట్యాక్సులు కట్టాలి అని చెప్పి అనడం ఎంతవరకు భావ్యం? దీని మీద మీ అభిప్రాయాలను కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రెండో అంశం, వివేకానంద రెడ్డి హత్య కేసు ఎక్కడిదాకా వచ్చింది అని చాలామందికి అర్థం కావడం లేదు. చాలా కాలంగా ఒక రకమైన విరామం కనిపిస్తోంది ఈ కేసులో. అయితే ఇప్పుడు తాజాగా ఒక చిన్న పరిణామం, ఒక చిన్న డెవలప్మెంట్ జరిగింది. అదేమిటంటే సుప్రీంకోర్టు వారు అవినాష్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు ఈ కేసులో. దేనికి ఇచ్చారు అంటే సునీతారెడ్డి వేసినటువంటి కేసులో ఇచ్చారు. సునీతారెడ్డి ఏమని వేశారు? ఒకటేమో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అని చెప్పి. ఈ బెయిల్ తమాషా మనకు తెలుసు ఏం జరిగిందో. అప్పుడు యాక్చువల్గా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ ప్రయత్నిస్తే అది సాధ్యం కాకుండా అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అన్ని రకాలుగా అడ్డుకుంది. సిబిఐ వాళ్ళు కూడా ఏమీ చేయలేక చేతులు ముడుచుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత గప్చిప్గా ఒకరోజు ఆయనకి బెయిల్ ఇచ్చినట్టుగా ప్రకటించారు పరువు కాపాడుకోవడానికి. ఆ తర్వాత సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టులో ఈ బెయిల్ రద్దు చేయండి అని కేసు వేశారు. ఆ కేసుకు సంబంధించి సునీతారెడ్డి గారు మరొక అంశాన్ని సుప్రీంకోర్టు ముందుకు తీసుకొచ్చారు. అదేమిటంటే అవినాష్ రెడ్డితో పాటు శివశంకర్ రెడ్డి బెయిల్ కూడా రద్దు చేయాలని చెప్పి సునీతారెడ్డి గారు కోరారు. దీనికి సంబంధించి ఆవిడ నిన్న సుప్రీంకోర్టు నోటీస్కి కొత్త అంశాన్ని తీసుకొచ్చారు. అదేమిటంటే ఆ మధ్య కాలంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగానే ఈ శివశంకర్ రెడ్డి కుమారుడు డాక్టర్ చైతన్యారెడ్డి అనే అతను జైలుకు వెళ్ళి అక్కడ జైల్లో ఉన్నటువంటి దస్తగిరి ఎవరైతే ఈ కేసులో అప్రూవర్గా మారారో ఆ దస్తగిరిని ప్రభావితం చేయడానికి ప్రయత్నించాడు, లేక బెదిరించడానికి ప్రయత్నించాడు అనేటువంటి ఆరోపణతోటి ఒక ఎఫిడవిట్ వేసింది సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టులో. దానికి సంబంధించి విచారణ జరిగింది నిన్న. సుప్రీంకోర్టు వారు ఏమడిగారంటే, ఈ చైతన్యారెడ్డి అనే డాక్టరు గతంలో కూడా ఎప్పుడూ తరచుగా వెళ్ళేవాడా, అంటే రెగ్యులర్ విజిటర్ ఆయన as a doctor to the jail అంటే అది కాదు అని చెప్పి వెల్లడైంది. ఈసారి మాత్రమే వెళ్ళాడు ఆయన, గతంలో ఎప్పుడూ వెళ్ళలేదు. ఈ విషయం తెలిసిన తర్వాత సుప్రీంకోర్టు వారు ఈ చైతన్యారెడ్డికి నోటీస్ ఇచ్చారు, అవినాష్ రెడ్డికి నోటీస్ ఇచ్చారు. దాంతోపాటు ఇంకా విశేషంగా చెప్పుకోవాల్సింది ఏపీ గవర్నమెంట్ కూడా నోటీసులు ఇచ్చారు. ఎందుకంటే ఆ జైలు ఏపీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి. ఇక్కడ ఈ కేసు ముందు ముందు ఒక మలుపు తిరగడానికి అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది కాబట్టి అక్కడ సునీతారెడ్డి గారి కేసుకు వ్యతిరేకంగా అవినాష్ రెడ్డికి ఇతర నిందితులకి అనుకూలంగా ఏపీ గవర్నమెంట్ తన కేసును ప్రజెంట్ చేసేది సుప్రీంకోర్టులో. ఇప్పుడు ఆ అవకాశం లేదు. ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ ఉన్నది ఉన్నట్టుగా సుప్రీంకోర్టు ముందు చెప్పేటువంటి అవకాశం ఉంది. అది అవినాష్ రెడ్డిని చిక్కుల్లో పెట్టేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు వివేక హత్య కేసుకు సంబంధించి మరొక అంశం కూడా సుప్రీంకోర్టు ముందుకు వచ్చింది. అదేంటంటే వివేకానంద రెడ్డి మాజీ పిఏ ఎంఈ కృష్ణారెడ్డి అనే అతను సునీతారెడ్డి మీద, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మీద, ప్లస్ సిబిఐ అధికారి అప్పటి అధికారి రామ్ సింగ్ మీద ఎదురు కేసులు పెట్టాడు, వాళ్ళు నన్ను బెదిరించారు అని. ఈ కేసుని కొట్టేయండి అని చెప్పి ఇప్పుడు సునీతారెడ్డి దంపతులు, రామ్ సింగ్ వీళ్ళంతా కూడా సుప్రీంకోర్టులో వేశారు. దానికి సంబంధించి కూడా కృష్ణారెడ్డితో పాటు ఏపీ గవర్నమెంట్కి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. సో ఇది ఒక ముఖ్యమైన డెవలప్మెంటు. ఒకటి, అవినాష్ రెడ్డికి నోటీసులు ఇవ్వడము అంటే అవినాష్ రెడ్డి యొక్క పాత్రని ఎస్టాబ్లిష్ చేయడానికి, అవినాష్ రెడ్డి సాక్షుల్ని ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు అనే అంశాన్ని వెలుగులోకి తీసుకురావడానికి ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ నోటీసు దోహదం చేయొచ్చు. రెండవది, ఈ కేసుల్లో ఏపీ గవర్నమెంట్ కూడా సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది కాబట్టి రేపు ఏపీ గవర్నమెంట్ సునీతారెడ్డి వాదనలకు అనుగుణంగా వివేకానంద రెడ్డి హత్య కేసులో నిజమైనటువంటి హంతకుల్ని పట్టించే విధంగా సుప్రీంకోర్టులో తమ వాదనల్ని ప్రజెంట్ చేయొచ్చు. ప్రజెంట్ చేసేటువంటి అవకాశం దొరికింది ఇప్పుడు. గతంలో అవకాశం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది కాబట్టి. కాబట్టి ఆ రకంగా చూసినా కూడా ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు ఇవ్వడం ఇప్పుడు అనేది చాలా కీలకమైన పరిణామంగా చెప్పుకోవాలి. ఇక ఇవాల్టి మూడో అంశం, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పరిశ్రమలు రానిచ్చేది కాదు. రానిచ్చేది కాదు అంటే పారిశ్రామికవేత్తలు బెదిరించేవాళ్ళు, అందుకని పరిశ్రమలు వచ్చేవి కావు. ఏ రకంగా బెదిరించేవాళ్ళు? రెండు రకాలుగా. ఒకటేమో మాకు వాటా ఇవ్వాలి మీరు ఏ పరిశ్రమ పెట్టాలన్నా, రెండేమో మీరు ఇక్కడ పరిశ్రమ పెట్టాలి అంటే మాకు డబ్బులు ఇవ్వాలి, మీరు ఇక్కడ నిర్మాణం చేయాలంటే మాకు డబ్బులు ఇవ్వాలి, మా పర్మిషన్ లేకుండా మీరు ఇక్కడ ఏమీ చేయడానికి వీల్లేదు అనేవాళ్ళు, ఏ కాంట్రాక్టర్నైనా ఏ పారిశ్రామికవేత్తనైనా. విచిత్రం ఏంటంటే ఆ పరిస్థితులు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కనిపిస్తున్నాయి. తాజాగా వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో Adani company pumped storage plant నిర్మాణం జరుగుతోంది. ఈ నిర్మాణం జరిగే చోటకి జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి మనుషులు వెళ్ళి వాళ్ళని బెదిరించి రాళ్లేసి గ్లాసులు పగలగొట్టి అక్కడ వాహనాలను ధ్వంసం చేసి వాళ్ళని బెదిరించారట. మా ఎమ్మెల్యే గారిని కలవకుండా నువ్వు ఇక్కడ పనులు ఎట్లా మొదలు పెడతావు? ఎవరిది కంపెనీ? అదానీది. అదానీ అయినా అంబానీ అయినా ఎవరైనా లెక్కలేదు. మా నియోజకవర్గానికి మా ఎమ్మెల్యేనే కింగ్. ఎమ్మెల్యే గారికి వాటా ఇవ్వకుండా, ఎమ్మెల్యే గారి పర్మిషన్ తీసుకోకుండా ఇక్కడ పరిశ్రమ పెట్టడానికి వీల్లేదు, నిర్మాణం జరపడానికి వీల్లేదు. దీని మీద ఈ అదానీ సంస్థ ప్రతినిధులు మంగళవారం రాత్రి పొద్దుటూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారట. ఏమిటి ఈ ప్రాజెక్ట్ అంటే నాలుగు వందల డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో వెయ్యి మెగావాట్ల సామర్థ్యంతో పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ ప్లా ప్లాంట్ నిర్మాణాన్ని ఈ అదానీ కంపెనీ ప్రారంభించింది. ఇంకా విశేషం ఏంటంటే ఈ విధంగా బెదిరిస్తున్నారు అని చెప్పి వాళ్ళు ఆల్రెడీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేశారట. ఫిర్యాదు చేస్తే ఆయన రెండు రోజుల కిందటే బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి ఆదినారాయణ రెడ్డి గారిని పిలిచి ఆయన్ని మందలించారట. అసలే మనకి పరిశ్రమలు రావడం లేదు, పారిశ్రామికవేత్తలు రావడానికి భయపడుతున్నారు, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన నిర్వాకం వల్ల మన మొహం చూడడానికి ఎవరు ఇష్టపడడం లేదు, అందుకని నేను ఎంతో కష్టపడాల్సి వస్తుంది, ఎంతో కష్టపడి అందరినీ కన్విన్స్ చేసి నేను పారిశ్రామికవేత్తలను తీసుకొస్తుంటే ఏపీకి మీరంతా ఇట్లా బెదిరిస్తుంటే, ఈ ఈ విధంగా మీరు బెదిరిస్తుంటే, ఈ విధంగా డబ్బుల కోసం వాళ్ళని పారిపోయేడు చేస్తే ఎలాగా అని చెప్పి ఆయన అడిగారట.
అయినా కూడా ఏమాత్రం బెదురు లేకుండా ఆదినారాయణ రెడ్డి గారి సోకాళ్ళు బంధువులు మళ్ళీ ఈ పనికి తెగబడ్డారు అనేది వార్త. అంటే అర్థం ఏంటి? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ఈ విషయంలో ఏమీ తేడా లేదు. ఎమ్మెల్యే అన్న తర్వాత ఇటువంటి పనులు చేయాల్సిందే ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా అనేది కూడా దీన్ని బట్టి అర్థమవుతోంది. ఈ సమస్యని మరి చంద్రబాబు నాయుడు గారు ఎట్లా అధిగమిస్తారో చూడాలి. ఇక నాలుగో అంశం, అమెరికాకి వెళ్ళేటువంటి ఇంటర్నేషనల్ స్టూడెంట్స్లో మెజారిటీ ఇండియన్సే. గతంలో యాక్చువల్గా చైనీస్ నెంబర్ వన్ ఉండేవారు. చైనీస్ తర్వాత భారతీయ విద్యార్థులు నెంబర్ టూ స్థానంలో ఉండేవారు. పదిహేనేళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇండియన్ స్టూడెంట్స్ నెంబర్ వన్ స్థానానికి వచ్చారు. ప్రస్తుతం అంటే ఇరవై ఇరవై మూడు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరానికి మూడు లక్షల ముప్పై వేల మంది భారతీయ విద్యార్థులు అమెరికాలో చదువుకుంటున్నారట. గమ్మత్తు ఏమిటంటే ఇందులో మళ్ళీ యాభై ఆరు శాతం ఏపీ తెలంగాణ నుంచి వెళ్ళిన విద్యార్థులే, అంటే తెలుగు విద్యార్థులే. ఇందులో మళ్ళీ తెలంగాణ నుంచి ముప్పై నాలుగు శాతం, ఏపీ నుంచి ఇరవై రెండు శాతం చెప్తున్నారు. అంటే తెలంగాణ నుంచి ముప్పై నాలుగు శాతం అన్నా కూడా ఈ తెలంగాణలో కూడా ఆంధ్ర నుంచి వచ్చిన విద్యార్థులు చాలామంది ఉంటారు. ఎందుకంటే చాలామంది హైదరాబాద్ నుంచే వెళ్తారు కాబట్టి అమెరికాకి. సో మొత్తంగా భారతదేశం నుంచి మూడు లక్షల ముప్పై వేల మంది విద్యార్థులు అమెరికాకి ఉన్నత చదువుల కోసం వెళ్తుంటే అందులో మళ్ళీ యాభై ఆరు శాతం మంది, అంటే more than half A P Telangana నుంచే వెళ్తున్నారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఈ రాష్ట్రాల్లో ఉన్నత చదువులకు సరైన అవకాశాలు లేవు అని అర్థం చేసుకోవాలా, లేక ఇక్కడ కంటే ఇంకా మెరుగైనటువంటి ఫ్యూచర్ మనకి వేరే దేశానికి వెళ్తేనే, అమెరికాకి వెళ్తేనే ఉంటుంది అనేటువంటి ఆలోచన వల్ల అనేది తెలియదు. దీని మీద ఖచ్చితంగా ఒక స్టడీ చేయాల్సిన అవసరం ఉంది.